ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఐదవ తేదీ నుండి మే పదకొండవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం ఐదవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఆర్థిక విషయాల పరంగా చాలా బాగుంటుంది. కార్యాలయంలోని సిబ్బంది మీకు చాలా విధేయులుగా ఉంటారు. వ్యాపారంలో కస్టమర్లని ఆకర్షించడానికి మీరు కొన్ని స్కీముల్ని ప్రకటించవచ్చు. మీ ఆశయాలు పెరగవచ్చు. మీరు స్నేహితులతో కుటుంబ సమావేశానికి హాజరు కావచ్చు. వివాహితులైన వారి జీవితంలో ఒడిదుడుకులు ఉండవచ్చు. మీరు షేర్ మార్కెట్ నుండి డబ్బు సంపాదించే అవకాశాన్ని పొందుతారు. మీరు శ్రేయోభిలాషుల నుండి సలహా తీసుకోవాలి. వారం మధ్యలో మీకు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటుంది. మంగళవారం మరియు బుధవారాలు ముఖ్యంగా పవిత్రమైన రోజులుగా నిరూపించబడతాయి. అలాగే కార్యాలయంలో మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి మీపై ఒత్తిడి ఉంటుంది. వారం ప్రారంభంలో చాలా నిదానంగా ఉంటుంది. ఏదైనా పని మీ ఎంపిక ప్రకారం ఉండకపోవచ్చు, కానీ మీరు ఖచ్చితంగా మార్గాన్ని కనుగొంటారు. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా ఉంటాయి. అరచేతులు మరియు పాదాల్లో మంటలు ఉండవచ్చు. ఉన్నతాధికారులు మీకు కొన్ని కష్టమైన పనిని అప్పగించవచ్చు. వృద్ధ కుటుంబ సభ్యుల గురించి ఆందోళన చెందే అవకాశం ఉంది. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే శనివారం రోజున వికలాంగులకి దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఐదు పదకొండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.